ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, రేపు మహాలయ అమావాస్య, పెద్దల అమావాస్య, పితృపక్షంలో వస్తున్నటువంటి ఆఖరి అమావాస్య. ఈ రోజు లోపు ఈ సందేశం నీ కంట పడితే నిజంగా నువ్వు అదృష్టవంతుడివి, అదృష్టవంతురాలివి అనుకోవాలి. అదృష్టం ఉంటే నీది నీ కంట పడుతుంది, నీ చెవిన పడుతుంది, నీ దాకా చేరుతుంది. ఎందుకంటే ఒక ప్రమాదపు అంచులో నువ్వు ఉన్నావు బిడ్డ. అందుకే ఇది రేపటి లోపు నువ్వు ఖచ్చితంగా విని తీరాలి, తెలుసుకొని తీరాల్సిందే. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ప్రతిరోజు కూడా అర్ధరాత్రి వేళ నీ ఇంటి మీద గుడ్లగూబ, నీ ఇంటి ముందు కుక్క కూర్చొని ఏడుస్తున్నాయి, అరుస్తున్నాయి. ఎందుకు అవి అలా చేస్తున్నాయి? నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. పెద్ద సమస్యకు ఏదో సంకేతంగా అవి సూచిస్తున్నాయి బిడ్డ. వాటి అరుపులో ఏదో ఒక ప్రమాదాన్ని సూచిస్తున్నాయి, నిన్ను హెచ్చరిస్తున్నాయి. మరి అవేంటో నువ్వు తెలుసుకోకుండా నిర్లక్ష్యం చేస్తున్నావు. ఇప్పటికైనా కూడా రేపు అమావాస్య లోపు అది ఏంటని తెలుసుకోవాలి బిడ్డ. అందుకే నిన్ను మరీ మరీ హెచ్చరిస్తున్నాను. లేకపోతే ఎంత నష్టపోవాలో అంత నష్టపోతావు. నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు. ఆ తర్వాత తీరిగ్గా కూర్చొని పశ్చాత్తాపడతావు. నా సాయి ఆ రోజు నన్ను హెచ్చరిస్తే కూడా నేను నిర్లక్ష్యం చేశాను, పెడచెవిన పెట్టాను, మాట వినలేదు, అందుకే ఈరోజు ఈ స్థితిలో ఇలా ఉన్నాను కన్నీళ్లతో అంటూ తీరిగ్గా కూర్చుని కన్నీళ్లు పెట్టుకుంటావు, పశ్చాత్తాపడతావు. అప్పుడు నువ్వు ఏం చేసినా కూడా ప్రయోజనం ఉండదు బిడ్డ. అందుకే ఇప్పుడు ఈ క్షణం మేలుకో, జాగ్రత్త పడు. నీ సాయి మాటని అందుకో, నీ సాయి సందేశాన్ని అందుకో, నీ సాయి చెప్పినట్టు విను. అంతేకాకుండా నీ జీవితంలో మరి ఎన్నో కూడా కొన్ని సందేశాలను అందివ్వబోతున్నాను, కొన్ని సలహాలను ఇవ్వబోతున్నాను, కొన్ని సూచనలు ఇవ్వబోతున్నాను. నీకు తెలియక నీ జీవితంలో జరుగుతున్నవి ప్రతి నిత్యం నీ ఇంట్లో, నీ ఇంటి ముందు, నీ చుట్టూ జరుగుతున్నవి ఏంటో నీకు తెలియక వాటిని గుర్తించలేక నువ్వు అలా సాగిపోతున్నావు. కానీ ఆ గుర్తులన్నీ, ఆ సంకేతాలన్నీ, ఆ సూచనలన్నీ నువ్వు అందుకోవాలి. ఎందుకు వస్తున్నాయి నీ జీవితంలో, అవన్నీ ఎందుకు కనిపిస్తున్నాయి, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు చెప్పబోతున్నాను. జాగ్రత్తగా వినుబిడ్డ అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారో ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. బాబాగారు ఇలాంటి సందేశాలు, సూచనలు అందించినప్పుడు మనము గనక నిర్లక్ష్యంతో లేకుండా అందుకునే అలా బాబాగారి అడుగు జాడల్లో నడుచుకుంటూ వెళ్ళి బాబాగారి గొడుగు నీడ కిందకు చేరుకున్నామంటే ఇక అంతటితో అంతమైపోతాయి కన్నీళ్లు, కష్టాలు, బాధలు ప్రతి ఒక్కటి కూడా. ఎందుకంటే బాబాగారు తన రక్షణ వలయంలో మనల్ని ఉంచుతారు. ఆ రక్షణ వలయం, ఆ రక్షణ కవచం నుంచి మనల్ని ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు. దాని లోపల ఉన్నంత వరకు కూడా ఏది మన దరి కూడా చేరలేవు. ఎదురుగా బాబా గారు ఉంటారు. ఏదైనా రావాలంటే కూడా బాబా గారిని తాకి రావాలి. బాబా గారిని తాకితే అవి ఉంటాయా, భరిస్తాయా? మాడి మసైపోతాయి.
కాబట్టి తప్పకుండా బాబాగారి సందేశాన్ని అయితే అందుకునే ప్రయత్నం అయితే చెయ్యండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే బాబాగారు విషయం అంతా గుట్టంతా అక్కడ దాచి ఉంచారు. బాబాగారి కోసం అయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. ఓం సాయిరామ్ అంటూ కామెంట్ అయితే పెట్టి వీడియో చూడటం మొదలు పెట్టండి. మీరు ఓం సాయిరామ్ అంటూ కామెంట్ పెట్టడం వలన ఏమవుతుందంటే బాబాగారి సాక్షాత్తు మీ పక్కన కూర్చుని ప్రేమగా మీ తల నిమ్మురుతో మీకు సందేశాన్ని చెప్తున్నట్టు ఆ భావన మీకు వస్తుంది. ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. మనకు తెలిసినటువంటి గురూజీ అండి, నాకు తెలిసిన వాళ్ళకి, నా ఫ్రెండ్స్కి ఎంతో మంది లైఫ్లో కష్టాలను దూరం చేశారు, బాధలను దూరం చేశారు, ఎన్నో ప్రాబ్లమ్స్ని కూడా సాల్వ్ చేశారు. ఎంతోమంది కష్టాల నుంచి బయటపడి హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు గురువు గారి వల్ల. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ఎంతటి సమస్య అయినా కూడా కాదు లేదు అన్న మాటే ఉండదు. చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్త కోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడున్నా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎంతో మంది గురువు గారి వల్ల మేమైతే ప్రాబ్లమ్స్ నుంచి బయటపడ్డామండి అని చెప్పిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారండి. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ చెప్పాను కదా, నీ ఇంటి దగ్గర, నీ ఇంటి చుట్టూ, నీ ఇంటి ముందు ప్రతి నిత్యం కూడా కొన్ని సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి, కొన్ని ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. వాటి వల్ల నీకు ఏదో సూచనలు, సంకేతాలు తెలియజేస్తూనే ఉన్నాను, పంపిస్తూనే ఉన్నాను. అవి ఏవి కూడా నువ్వు అందుకోవటం లేదు. ఇవేవో జరిగిపోతున్నాయిలే అంటూ అనుకుంటున్నావు, ఏదో యాదృచ్ఛికంలే ఇవన్నీ అనుకుంటున్నావు. నీ ఇంటి ముందు, నీ ఇంటి లోపల, నీ ఇంటి చుట్టూ ఏది జరిగినా యాదృచ్ఛికం అస్సలు కాదు బిడ్డ. ప్రతి ఒక్కటి నీ సాయి పంపించిన సందేశమే. కాకపోతే నీ పని ఒత్తిడి వల్ల, నీ కష్టాల వల్ల, నీ బాధల వల్ల, నీ మనసు అంత అయోమయంతో, బాధలతో, కన్నీళ్లతో నిండిపోయి ఉండటం వల్ల వాటిని నువ్వు గుర్తించలేకపోతున్నావు అంతే. అందుకే నువ్వు గుర్తించలేకపోతున్నావు కాబట్టి నీకు మళ్ళీ ఒక్కసారి స్వయంగా నేనే వచ్చి చెప్దాము అనేసే ఈ సందేశాన్ని ఇస్తున్నాను బిడ్డ.
ఎందుకంటే ఎన్నో సూచనలు సందేశాలు పంపించాను, నువ్వు అర్థం చేసుకోలేవు. అర్థం చేసుకోలేని స్థితిలో నువ్వు ఉన్నావు. సాక్షాత్తు నీ తండ్రిగా నీకు చెప్తామనే ఇలా వచ్చాను బిడ్డ. అవేంటో అయితే జాగ్రత్తగా వినుతీరు. ఎందుకంటే దైవశక్తి నీ ఇంట్లోకి వచ్చే ముందు లేదా నీ సాయి నీ ఇంట్లోకి వచ్చే ముందు కొన్ని సంకేతాలను తెలియజేస్తాడు. ఆ సంకేతాలు నువ్వు తెలుసుకోవాలి. ఇప్పుడు నీ మనసులో అనిపించవచ్చు, బాబా నేను ఎలా తెలుసుకోవాలి ఆ సంకేతాలన్నీ అన్న సందేహం నీ మనసులో ఇప్పుడు తలెత్తింది కదా బిడ్డ. అయితే దైవశక్తి నీకు ఆ సంకేతాలను తెలియజేస్తుంది. సాక్షాత్తు నీ సాయే ఆ సంకేతాలు నీకు తెలియజేస్తాడు కదా బిడ్డ. భయపడాల్సిన పని ఏంటి? అయితే ఆ సంకేతాలు ఏంటి బాబా, ఆ సంకేతాలు నాకు ఎలా తెలుస్తాయి అని నువ్వు అంటే, ముందుగా నీ ఇంటి ముందుకి కాకులు, కుక్కలు, ఆవులు, పావురాలు గనక వస్తే జరిగేది ఇదే. ఇది రాసి పెట్టుకో బిడ్డ. అయితే ఇంటి ముందుకు ఎటువంటి పక్షులు, ఎటువంటి జంతువులు రావటం వల్ల నీ సాయి నీకు సందేశాన్ని, సూచన ఇస్తున్నాడు. అలాగే ఎటువంటి పక్షులు, ఎటువంటి జంతువులు వస్తే అశుభ సూచకంగా చెప్తున్నాడు. ప్రతి ఒక్క విషయము ఈరోజు నీ ముందు ఉంచబోతున్నాను. నీకు మంచి జరగబోయే ముందు శుభ సంకేతానికి సంకేతంగా కొన్ని సూచనలు పంపాను, అర్థం చేసుకోలేదు. చెడు జరిగే ముందు కొన్ని సంకేతాలను పంపాను, అవి కూడా నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. అయితే నీ జీవితంలో కొన్ని జరిగే సంకేతాలు నీ భవిష్యత్తును సూచిస్తాయని, వాటికి సంకేతాలని నీ సాయి ఈ ద్వారా తెలియజేస్తున్నాడని నీకు తెలుసా బిడ్డ? అయితే ఒక్కొక్కసారి ఇంటి ముందుకు కాకి వస్తే ఇంట్లోకి కొన్ని పక్షులు రావటం, కొన్ని జంతువులు రావటం నువ్వు తరచూ చూస్తూనే ఉంటావు, వాటిని తరిమి కొడుతూనే ఉంటావు కదా. అయితే వీటి వల్ల నీ జీవితంలో మంచి జరుగుతుందా లేకపోతే చెడు జరుగుతుందా అనే విషయాన్ని ఇప్పుడు నువ్వు తెలుసుకుని తీరాలి బిడ్డ. అయితే ఒక్కోసారి నీ ఇంటి ముందుకు ఆవు వచ్చి నిలబడుతుంది. ఏ ఇంటి ముందుకైతే గోమాత వచ్చి నిలబడుతుందో అలాంటి వారికి రాబోయే రోజుల్లో అదృష్టం కలిసి వస్తుందని సాయి అలాంటి అదృష్టాన్ని ప్రసాదించబోతున్నాడని, అందుకే గోమాతను పంపాడని తెలుసుకుంటావని ఒక అర్థం. ఎందుకంటే ఆవులో సకల దేవతలు ఉంటారు, ముక్కోటి దేవతలు ఉంటారు, నీ సాయి ఉంటాడు. ఆవు ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవత నివాసమై ఉంటుంది. కాబట్టి ఒక్క ఆవు నీ ఇంటి ముందుకు వస్తే సకల దేవతలు నీ గుమ్మం ముందుకు వచ్చి వాలిపోయినట్టే నువ్వు అర్థం చేసుకోవాలి. నీ ఇంటి ముందుకు ఆవు వస్తే సకల దేవతలు నీ ఇంటి ముందుకు వచ్చి నిల్చున్నట్టే. కాబట్టి ఇంటి ముందుకు గోవ వచ్చి నిలబడితే ఎదురు చూసేలా చెయ్యకు తల్లి, అదిలించకు, బెదిరించకు, తరముకు, కొట్టకు. వెంటనే ఏదో ఒక ఆహారం తినటానికి పెట్టు, దాహం తీర్చడానికి నీళ్లు పెట్టు. ఎక్కువ గోమాతను ఎదురు చూసేలా పెట్టకు, అస్సలు తరిమి కొట్టకు, ఏదో ఒకటి పెట్టకుండా అలా పంపకు బిడ్డ. ఇంటికి ముందుకు వచ్చిన గోమాతను వెనక్కి పంపావు అంటే నీ గుమ్మంలోకి వచ్చిన సకల దేవతలను నిర్లక్ష్యంతో నువ్వు వెనక్కి తోసేసినట్టే. దానివల్ల నీకు ఎంత బాధపడాల్సి వస్తుందో, ఎంత ఇక్కట్లలో చిక్కుకోవాల్సి వస్తుందో నీకే తెలుసు. ఆ తర్వాత నువ్వే పశ్చాత్తాపడతావు. కాబట్టి జాగ్రత్త. ఒకవేళ నీ ఇంట్లోకి అకస్మాత్తుగా నల్ల చీమలు రావటం, ప్రారంభమైతే కూడా అది నీ ఇంట్లోకి విపరీతమైన డబ్బుని నీ సాయి తీసుకువస్తున్నాడని అర్థం. నీకు ఎక్కువగా డబ్బు లభించడానికి ఇదొక సంకేతం తల్లి. కాబట్టి నీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి పంచదారను వేసి ఏదైనా తినటానికి పెట్టు. ఎరుపు రంగు చీమలు ఇంట్లో ఉంటే గనక దురదృష్టంగా భావించాలి బిడ్డ. అప్పుడు నీకు డబ్బు నష్టం జరగబోతోందో లేదా ఏదో ఒక కష్టం రాబోతోందో ఊహించని విధంగా నష్టపోతున్నావని నువ్వు భావించు. నలుపు రంగు చీమలు మాత్రమే నీ ఇంటికి అదృష్టాన్ని తీసుకువస్తాయి. అవి సంపదకు, లక్ష్మీ కటాక్షానికి, లక్ష్మీ రాకకు సంకేతంగా నీ సాయి పంపిస్తున్నాడని అర్థం. అలాగే ఏదైనా పక్షి వచ్చి నీ ఇంటి దగ్గర గూడు కట్టుకుంటే అది చాలా శుభసూచకంగా అనుకోవాలి బిడ్డ నువ్వు. పక్షి గూడు కట్టిన ఇంట్లో విపరీతమైన ధన ప్రవాహం ఉంటుంది. పక్షుల గూడు నీ ఇంటి దగ్గర ఉంటే నీకున్న దురదృష్టం కూడా అదృష్టంగా మారిపోతుంది. నీ ఇల్లు పిల్ల పాపలతో కిటకిటలాడుతుంది. ఆ పక్షుల గూడు ఎలా అయితే కిచకిచమంటూ ఉంటుందో నీ ఇంట్లో అంత సందడిగా ఉంటుంది, అంత సంతోషంగా ఉంటుంది. కాబట్టి నీ ఇంటి ఆవరణలో కానీ నీ ఇంట్లో కానీ పక్షి గూడు కట్టుకుంటే దాన్ని చిదమటానికో దానికి చెరిపేయటానికో ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు అస్సలు ప్రయత్నం చెయ్యకు. కానీ ఒకవేళ గబ్బిలాలు ఇంట్లోకి వస్తే మాత్రం అది చెడు సంకేతం. కాబట్టి గబ్బిలాలు ఇంట్లోకి రాకుండా నువ్వు జాగ్రత్త పడు. ఒకవేళ పొరపాటున వచ్చేస్తే నేనేం చెయ్యాలి బాబా అని అనుమానం వచ్చింది కదా. ఎందుకంటే ఇదివరకే ఒక్కొక్క బిడ్డ ఇంట్లో గబ్బిలం దూరటం అన్నది జరిగింది. అలాంటప్పుడు ఏం చెయ్యాలి అంటే వాటిని కొట్టకూడదు, హింసించకూడదు, ఏమీ చెయ్యకూడదు, వాటికి హాని తలపెట్టకూడదు తల్లి. ఒకవేళ నీ ఇంట్లోకి గబ్బిలం వస్తే నీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లి ఇంటి మొత్తాన్ని శుద్ధి చేసుకోవాలి. గబ్బిలం రాకు వల్ల వచ్చే దోషాలన్నీ కూడా ఈ విధంగా చేయటం వల్ల ఖచ్చితంగా తొలగిపోతాయి. గబ్బిలాన్ని ఇంట్లో నుండి బయటకు తరమండి. అంతేకాని దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా చంపటమో, కొట్టటమో, హింసించటమో చేయకూడదు. అలాగే ఇంట్లోకి పావురాలు వస్తూ ఉన్నప్పుడు కూడా తరచూ నీ ఇంటి ముందుకు పావురాలు వస్తే మాత్రం అది నీకు సంపదకు సంకేతం. సంపద నీ ఇంట్లోకి రాబోతోంది, డబ్బు నీ ఇంట్లోకి రాబోతోందని అర్థం. లక్ష్మీదేవి నీ ఇంట్లో అడుగు పెట్టబోతుందని అర్థం. ఎందుకంటే పావురాన్ని లక్ష్మీదేవికి ఎంతో ఒక ప్రియమైన భక్తుడి భక్తురాలుగా చెప్తారు. కాబట్టి పావురం ఎక్కడ ఉంటుందో లక్ష్మీదేవి కూడా అక్కడికి వస్తుందని అర్థం. దానికి బియ్యపు గింజలని ఆహారాన్ని వెయ్యి. ఎలా చెయ్యటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం నీ మీద ఉంటుంది బిడ్డ, నీ ఇంటిపైన ఉంటుంది. అలాగే ఇంట్లో ఉన్నవారికి అనారోగ్య సమస్యలు తగ్గుతాయి, ప్రశాంతత వస్తుంది. ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉన్నా అన్నీ కూడా తొలగిపోతాయి. నీ ఇంట్లో ఒక దైవిక శక్తి అన్నది పెరుగుతుంది. అలాగే నీ ఇంటి దగ్గర పిచ్చుకలు వచ్చి గూడు కట్టుకుంటే నీ ఇంటికి రెట్టింపు సంపద వస్తుందని నువ్వు అర్థం చేసుకోవాలి. నీ ఇంట్లోకి పిచ్చుకలు వస్తే మాత్రం అది లక్ష్మీదేవి రాకకు సంకేతంగా, దాని ద్వారా నీకు ఆర్థిక సమస్యల నుండి ఉపశమనాన్ని పొందగలుగుతున్నావని, నీ ఇంటి దగ్గరికి వచ్చిన పక్షులకు మాత్రం బియ్యపు గింజలు వేస్తే ఎంతో పుణ్యం వస్తుందని అర్థం చేసుకోవాలి. నీకు బయట ఎక్కడైనా గుడ్లగూబ కనిపిస్తే త్వరలోనే నువ్వు ధనవంతుడివి, ధనవంతురాలు కాబోతున్నావని సంకేతం. ఒకవేళ నీ ఇంటి మీద అర్ధరాత్రిలో ఎక్కువగా వచ్చి కూర్చొని అరుస్తూ ఉంటుంది, అలాంటప్పుడు కూడా లక్ష్మీదేవి ఆగమనానికి సంకేతం. ఇంకా ఒక్కొక్కసారి గుడ్లగూబ కూర్చున్న చోట ఆ రెక్కలు విదిలించిందంటే అక్కడ రెక్కల్లో నుండి కుంకుమ రాలి పడుతుంది బిడ్డ. ఆ గుడ్లగూబ కూర్చుని లేచి వెళ్ళిన చోట ఎక్కడైతే కుంకుమ రాలి పడిందో ఆ ఇంట్లో నివసిస్తున్న వారు అపర కుబేరులవుతారు. తరతరాలు కూడా కూర్చుని తిన్న తరగని సంపద వాళ్ల సొంతమవుతుంది. అంతటి అద్భుతం కూడా ఉంటుంది బిడ్డ. అలా గుడ్లగూబ గనక కనిపించిన, అరిచిన, గుడ్లగూబ శబ్దం వినిపించిన, నీ ఇంటి మీద కూర్చొని అరిచిన లక్ష్మీదేవి నీ ఇంట్లోకి ప్రవేశించబోతోంది, నువ్వు సిద్ధంగా ఉండు సిరి సంపదలు అందుకోవటానికి అని సాయి నీకోసం పంపించిన శుభ సంకేతం బిడ్డ. ఒకవేళ నీ ఇంటి ముందుకు కాకి వచ్చి అరిస్తే నీ ఇంటికి బంధువులు వస్తారని అర్థం. లేకపోతే ఒక కాకి అరిస్తే ఏమీ పర్వాలేదు, కానీ ఎక్కువ కాకులు నీ ఇంటి ముందుకు వచ్చి ఒకేసారి మాత్రం అరిస్తే అది అశుభంగా నువ్వు భావించు. బయటకు వెళ్తున్నప్పుడు నీ కుడివైపు నుండి కాకి వెళ్తే నువ్వు వెళ్లే పనిలో ఖచ్చితంగా విజయం సాధిస్తావని అర్థం. అలాగే చనిపోయిన నీ పూర్వీకులు కాకి రూపంలో నీ చుట్టూ తిరుగుతున్నారని నువ్వు నమ్మి తీరాలి. నువ్వు బయటకు వెళ్ళేటప్పుడు కాకి వచ్చి అరిస్తే నువ్వు చేపట్టే పనులు విజయవంతంగా పూర్తి చేస్తావని సంకేతం. అలాగే ఇప్పుడు ఈ పితృ మాసం ఏదైతే ఉందో ఈ మాసంలో కూడా ఖచ్చితంగా కాకులు నీ ఇంటి దగ్గర ఎక్కువ తిరుగుతూ ఉంటాయి చూడు బిడ్డ. నీ పితృదేవతలు నిన్ను వాళ్ళు ఏదో చెప్పాలని చూస్తున్నారు, ఏదో సంకేతం అందిస్తున్నారు. ఒక్కసారి చూడు బిడ్డ, గమనించుకో, ఇంటి చుట్టూ కూడా గమనించు. అలాగే తెల్లవారుజామున సూర్యోదయంలో నీ ఇంటి దగ్గరికి కాకి వచ్చి అరిస్తే నీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని సంకేతం. కాకి గనుక నీ పైన వాలితే నీకు ఏదో ఒక చెడు జరగబోతోందని సంకేతం బిడ్డ. కాబట్టి కాకి తలపైన వాలిన, అది గోర్లతో రక్కిన, తన్నుకుంటూ వెళ్ళిన వెంటనే తల స్నానం చేసి ఏమీ కాకుండా చెయ్యి స్వామి అంటూ ఇష్టదైవాన్ని ప్రార్థించుకో. ఒక గుడికో గోపురానికో వెళ్ళేసిరా, లేకపోతే చిక్కులు తప్పవు బిడ్డ. అలాగే కాకి అంటే పూర్వీకులుగా భావించాలి కాబట్టి నీ పూర్వీకుల ఆశీర్వాదం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కాకి కనిపించినప్పుడు దాన్ని హింసించకు. ఏదైనా తినటానికి గింజలో లేకపోతే అన్నమో ఏదో ఒకటి పెట్టు. కాబట్టి నీ ఇంటి ముందుకు వచ్చిన కాకులకు రోజు ఆహారం పెడితే నీకు ఏవైనా దోషాలు ఉన్నా, కర్మలు ఉన్నా, పాపాలు ఉన్నా, పితృదోషాలు ఉన్నా అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు తల్లి, ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం. నీ ఇంటి ముందు అప్పుడప్పుడు కుక్కలు ఏడుస్తూ ఉంటాయి. నువ్వు ఎంత తరిమినా కూడా వెళ్ళినట్టే వెళ్ళి మళ్ళీ వచ్చి మళ్ళీ ఏడుస్తూ ఉంటాయి. నీ ఇంటి వైపు చూసి, ఆకాశం వైపు చూసి, నీ ఇంటి ముందు కూర్చొని ఇలా ఏడుస్తూనే ఉంటాయి. కుక్కలు ఇలా ఏడుస్తూ ఉంటే అది అపశకునంగా, చెడు సంకేతానికి ఒక సూచనగా తప్పకుండా నువ్వు భావించాలి. ఏదో చెడు జరగబోతోందని నువ్వు ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. నీ ఇంటి బయట కుక్క ఏడుస్తూ కనిపిస్తే అది నీ ఇంటికి ఒక పెద్ద సమస్య రాబోతోందని కుక్క నిన్ను హెచ్చరిస్తోంది. ఆ ద్వారా ఆ రూపంలో నీ సాయి నిన్ను హెచ్చరిస్తున్నాడు. కుక్కలు ఏడుపు డబ్బు నష్టాన్ని సూచిస్తుంది బిడ్డ. ఏదో నష్టపోతున్నావు, ఎక్కడో పెట్టుబడి పెట్టో, ఎవరికో ఇచ్చో, ఎక్కడో డబ్బుని నష్టపోతున్నావు అని ఒక సూచనగా నీ సాయి నీకు తెలియజేస్తున్నాడు. కొన్ని సందర్భాల్లో నీ ఇంటి చుట్టూ దుష్ట శక్తులు ఉంటే, తిరుగుతుంటే, లోపలికి ప్రవేశించాలని చూస్తుంటే కూడా కుక్కలు దాన్ని పసిగట్టి మొరగటం ప్రారంభిస్తాయి బిడ్డ. నీ ఇంటి ముందు కానీ నీ ఇంటి దగ్గరలో కానీ కుక్కలు ఏడ్చినప్పుడు దాని సంకేతం ఏంటో తెలుసా? ఏదో ఒక చెడు శక్తి, ఒక నకారాత్మక శక్తి, ఒక దుష్ట శక్తి నీ ఇంట్లోకి ప్రవేశించాలని చూస్తోందని, నీ చుట్టూ తిరుగుతోందని, నీ ఇంటి చుట్టూ తిరుగుతోందని కుక్కలు పసిగట్టి అవి అరుస్తూ ఏడుస్తూ మొరుగుతూ ఉంటాయి. ఇలా నీ సాయి ఈ రూపంలో నీకు సంకేతాన్ని ఇస్తున్నాడు. అప్పటికైనా నువ్వు జాగ్రత్త పడతావు, దానికి తగిన జాగ్రత్తలు తీసుకుంటావేమో అని. కానీ అయినా కూడా నువ్వు నిర్లక్ష్యంతోనే ఉన్నావు. ఏదో కుక్క మొరిగిందిలే, ఏడ్చిందిలే అంటూ దాన్ని అదిలించి బెదిరించేసి వదిలేస్తూ ఉన్నావు. అలా ఉన్నప్పుడు ఒక్కసారి నీ కులదైవాన్ని తలుచుకో బిడ్డ, నీ ఇష్టదైవాన్ని తలుచుకో. ఒక్కసారి నీ కులదైవం దేవాలయానికో, నీ ఇష్టదైవం దేవాలయానికో ఒక్కసారి వెళ్ళేసి దర్శనం చేసుకునిరా. రాబోయే రోజుల్లో ఏ దోషాలు కూడా ఉండవు. అలాగే నీ సాయి విభూతిని నుదుటిని ధరించు. నీ సాయి విభూతిని నీళ్ళలో కలిపి ఇల్లంతా ప్రోక్షణ చెయ్యి. అప్పుడు నీ ఇంట్లోకి ఎలాంటి దుష్ట శక్తులు, నకారాత్మక శక్తులు, చెడు శక్తులు, నరదృష్టి, కనుదృష్టి ఏవి కూడా ప్రవేశించవు, సోకవు. అలాగే ఇలా చేసావంటే అతి తక్కువ సమయంలోనే ధనవంతుడుగా కూడా ఎదుగుతావు. ఉదయాన్నే నిద్ర లేవగానే ముందుగా నీ అరచేతులను చూసుకుని దేవుడికి నమస్కారం చేసుకో. ఇలా చేయటం వల్ల ఏమవుతుంది అంటే అదృష్టం నీకు కలిసి వస్తుంది, దురదృష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. నిద్ర లేచినప్పుడే మంచి ఆలోచనతో నిద్ర లేచావు అంటే ఆ రోజంతా చక్కగా గడిచిపోతుంది బిడ్డ. కాబట్టి ఇలాంటి సంకేతాలను నీ సాయి నీకు ఊరికేనే అందేలా చెయ్యలేదు బిడ్డ, నీ కంట పడేలా చెయ్యలేదు. దీనివల్ల కొన్ని అర్థాలు ఉన్నాయి, కొన్ని పరమార్థాలు ఉంటాయి. అందుకే ప్రతి ఒక్క సంకేతాన్ని కూడా ఏదో ఒక పశువు రూపంలోనో, పక్షి రూపంలోనో, జంతు రూపంలో నీకు అందిస్తూనే ఉంటాను. ఎరుకతో ఉండి, హెచ్చరికతో ఉండే ఈ సందేశాలను, సూచనలను, సంకేతాలను అందుకున్నావుంటే రాబోయే కష్టాల నుంచి బయటపడతావు బిడ్డ, ప్రమాదాల బారిన పడకుండా ఉంటావు.
కాబట్టి నీ సాయి చెప్పిన ప్రతి మాటని గుర్తుంచుకుంటావని ఆలోచిస్తూ ఉన్నాను. నీ సాయి ఆశీర్వాదం నీ మీద ఉండగా ఎలాంటి కష్టము కూడా నీ దరి చేరనివ్వకుండా నిన్ను చూసుకుంటాను బిడ్డ. కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండు, ఏ సమయంలో ఎలా ఉంటుందోనని కొంచెం అప్రమత్తంగా ఉండు అని జాగ్రత్తలు చెప్పటమే ఈరోజు నీ సాయి ఇస్తున్న ఈ సందేశం వెనుకున్న అర్థం బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.